రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఇక్కడ ఇజ్జత్ నగర్ ఈకర్ సెక్షన్ కాలనీలో మనం ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు అన్న కృష్ణ నాయక్ గారు. ఒకసారి మాట్లాడిద్దాం. అట్లనే ఇంకా నాగర్ కర్నూలు నుంచి కూడా అన్న రాజన్న కూడా వచ్చారు. ఆ రాజన్న చేతుల మీదుగా అందరికి కూడా శాల్వలు కప్పి సన్మానం చేయడం జరిగింది. ఒకసారి మన రాజన్నతో కూడా మాట్లాడిద్దాం. అన్న చెప్పండి రాజన్న, మరి మీరు అందరికీ సన్మానం చేశారు కదా, మరి ఇది ఏ విధంగా ఎట్లా సక్సెస్ అయింది, ఏ విధంగా సన్మానం చేస్తున్నారు? మీరు ఎక్కడి నుంచి కూడా వచ్చి ఇంత రాత్రిలో కూడా వాళ్ళ కోసం కష్టపడి ఇక్కడ వచ్చారు, వీళ్ళకి సన్మానం చేస్తున్నారు అంటే చాలా గ్రేట్. ఒక నాలుగు ముచ్చట్లు వీళ్ళ కోసం కూడా మాట్లాడండి, మీకోసం కూడా మీరు పరిచయం చేసుకోండి.
నమస్తే, నా పేరు నాగరాజు. నమస్తే, నా పేరు నాగరాజు. ముఖ్యంగా జేపీఎం మీడియాకి చాలానికి చాలా ధన్యవాదాలు. పేదల పక్షాన నిరంతరం పేదల పక్షాన పోరాడుతూ నిరంతరం బస్తీ సమస్యలు కానీ, అంటే ధనవంతులకు హైఫై అయిన మీడియా ఛానల్ ఉంది, పేదవాళ్ళకు ఒక జేబీఎం అనే మీడియా పెట్టి బస్తీ తరఫున మీరందరూ మాట్లాడుతున్నందుకు నేను మీ న్యూస్లో కూడా నేను చూస్తుంటా. నీవు కానీ రామకృష్ణ అన్న కానీ ఇంకో మన వెంకటేష్ అన్న కానీ న్యూస్ కూడా చూస్తుంటా. అందరికీ నమస్తే. ఇక్కడ ఉన్న బస్తీ
మీరు ఎక్కడ
మాది నాగర్ కర్నూలు జిల్లా, మాది పిట్టకొత్తపల్లి మండలం వెనచర్ల విలేజ్.
ఏ పార్టీలో ఉన్నారు మీరు?
ప్రస్తుతానికి ఇక్కడ సిపిఐ పార్టీలో మాదాపూర్ శాఖ కొనసాగించి కొన్ని సంవత్సరాల కిందటే మన నాగర్ కర్నూలు ఇక్కడ వెళ్ళడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్న మిత్రులందరూ నాకు పాత మిత్రులు వీళ్ళంతా. అంటే ఈరోజు అంటే వీళ్ళు ఒక పోస్ట్ వచ్చిందని తెలుసుకొని ఈ వీళ్ళ ద్వారా ఈ బస్తీని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కృష్ణనాయక్ కానీ, బ్రహ్మన్న కానీ, కృష్ణబాబు కానీ, కేశవులు కానీ, సుధాకర్ అన్న కానీ, తర్వాత మన బద్రి అన్న కానీ, ఇక్కడ ఉన్న అందరి మిత్రులకి, స్వామి అన్న గారికి, అలీం గారికి, ప్లస్ తిరుపతయ్య గారికి, చందు గారికి, ఇక్కడ ఉన్న రజనీకాంత్ గారికి, అందరికీ అంటే బస్తీ మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగదీష్ అన్న మీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, మన జగదీష్ అన్న పిలుపు మేరకు వీళ్ళందరికీ కూడా పోస్ట్ ఇవ్వడం అంటే వీళ్ళకి ఒక బాధ్యత పెట్టింది. ఒక పదవి అంటే మనం చెప్పుకునే విధం కాదు, పదవి అంటే ఒక ముళ్ళ కిరీటం లాంటిది. ఇక్కడున్న బస్తీ పట్ల, ఇక్కడున్న సమస్యల పట్ల నిరంతరం మీరు శ్రమిస్తూ మీకు ఇచ్చిన అవకాశాన్ని ఈ బస్తీకి ఇక్కడున్న వాసులకు ఉపయోగపడినట్లయితే ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఉన్నత స్థాయిలకు మీరు ఎదగాలని చెప్పి కోరుకుంటూ బ్రహ్మన్న గారికి, కృష్ణనాయక్ గారికి, ఇక్కడ ఉన్న అందరి మిత్రులకి స్వాగతం పలుకుతూ ఇంకా ఈ అభివృద్ధి ఈ బస్తీని అంటే ఉన్నదానికంటే రెట్టింపు చూపించాలని చెప్పి నా ఒక వినము. ఆ విషయం తెలుసుకొని సరే మా మిత్రులే కదా, పాత మిత్రులే కదా, అందరు కలిసిద్దామని చెప్పి సన్మానం చేద్దామని చెప్పి.
Thank you.
Thank you, thank you. మరి అట్లనే ఇక్కడ బస్తీలో పెద్ద మనుషులు కూడా ఉన్నారు. మన బ్రహ్మయ్య గారితో కూడా ఒక నిమిషం మాట్లాడిద్దాం.
బ్రహ్మయ్య యాదవ్. బ్రహ్మయ్య యాదవ్.
బ్రహ్మయ్య యాదవ్, చెప్పన్నా, ఏ విధంగా ఇక్కడ పదవులు వచ్చాయి, ఎట్లా మీరు ముందుకు తీసుకుపోతున్నారు?
ఎట్లా తీసుకుపోతున్నామంటే, మేము ఎట్లా తీసుకుపోతున్నామంటే ఫస్ట్ మాకు ముఖ్యంగా ఏంటంటే మా మిత్రుడు రాజు ఎంతో 150 కిలోమీటర్ల నుంచి మాకు పదవులు వచ్చినాయని చెప్పి తెలుసుకొని ఆయన మాకు సన్మానం చేసినందుకు వచ్చినందుకు ఆయనకు thanks చెప్తూ, ముఖ్యంగా ఏంటంటే మా బస్తీ ఎప్పటి నుంచో ఉన్నాం, అందరం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. అందరినీ కలుపుకొని పోయే బాధ్యత మా అందరిపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు జగదీష్ అన్న పిలిచి మాకు అందరికీ ఒక్కొక్కరికి ఒక బాధ్యత ఒప్పచెప్పాడు. ఇంకా మా మిత్రులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా మేము అందరం కలుపుకొని అందరినీ బస్తీల ప్రతి ఒక్కరిని కలుపుకొని మేము పనిచేస్తామని చెప్పేసి మీకు ఆలోచిస్తాం.
Thank you, thank you. మరి ఇక్కడ కృష్ణ
అధ్యక్షుడికి ఒకసారి మాట్లాడాను.
నేను సెకండ్.
కేశవులన్న కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడన్నా. ఏ విధంగా డెవలప్ చేస్తారు, మీకు ఏ విధంగా పదవులు వచ్చినాయి, మీరు ఇంకా ముందుకు ఎట్లా తీసుకుపోతారు?
ఈరోజు జగదీష్ అన్న ఆధ్వర్యంలో మాకు ఒక బాధ్యత చెప్పింది కాబట్టి ఆ బాధ్యత మేము నెరవేర్చి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అన్ని అన్న చెప్పిన విధంగా ఆయన అడుగుజాడలు నడుచుకుంటా ఆయన చెప్పిన పనులన్నీ చేస్తాము.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేసినాం కదా, 2005 నుంచి
ఎటువంటి పరిస్థితుల్లో చిన్నది కానీ పెద్దది కానీ మన రాజన్న మనకు తెలుసుకొని మనకు అందరికీ ఇక్కడ వచ్చి మనకు సన్మానం చేయడం పెద్ద ధన్యవాదాలు ఆయనకు.
ఇప్పుడే.
ఈ జగదీష్ అన్న ఆధ్వర్యంలో మేము ఎంతైనా పని చేస్తామని నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you అన్న.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ
ఇప్పుడు మన అధ్యక్షుడు కాంగ్రెస్ మన ఇక్కడ ఇజ్జత్ నగర్ కృష్ణ నాయక్ తోటి కూడా 2 విషయాలు అడిగి తెలుసుకుందాం. అధ్యక్షతగా వచ్చింది పదవి ఆయనకు, ఆయనతో పాటు కూడా ఇంకా ఎవరెవరికి వచ్చినాయి అనేది కూడా వాళ్ళకు కూడా పేర్లు చెప్పండి. ఎట్లా సక్సెస్ చేస్తున్నారు, మీరు ఎట్లా ముందుకు పోతున్నారు?
అన్న జేబీఎం ఛానల్ వాళ్ళకి నమస్కారం. ఇజ్జత్ నగర్ ఉత్తర సెక్షన్ కాలనీ కాంగ్రెస్ పార్టీ కమిటీ చేసుకోవడం జరిగింది. ఉదయం అన్న మా ఇన్ఛార్జ్ శేర్లింగంపల్లి జగదీశ్ అన్న గారి కృతజ్ఞతలు. ఆయన ఉదయం పిలిచి మా టీం వర్కులు అందరికీ పెద్దలు బ్రహ్మణ ఆధ్వర్యంలో, దేశంలో ఆధ్వర్యంలో, ఉత్తర కృష్ణ ఆధ్వర్యంలో మాకు ఇవ్వడం జరిగింది. మా కోసం
నిజంగా ఇక్కడ ఎట్లా ఉన్నారంటే చాలా ఒక పట్టుదలతో ఉన్నారు. మరి జగదీష్ అన్న కూడా వచ్చారన్నమాట. జగదీష్ అన్న వచ్చి కూడా ఆయన ఆధ్వర్యంలో మరి ప్రతి ఒక్కరికి ఇక్కడ పదవులు ఇచ్చారు. జగదీష్ అన్న కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మంచి నాయకుడు, అసలు నిజంగా అట్లాంటి మంచి నాయకుడు వీళ్ళకి అండగా ఉండడం కూడా చాలా మంచిది. ఇక్కడ కూడా పోస్టులు, మంచి మంచి పోస్టులు మనోళ్ళకు కూడా ఇచ్చారు. ఈ కమిటీ ఇంకా ముందుకు అభివృద్ధి చేయడానికి పట్టుదలతో ఉన్నారు. ఇంకా ముందుకు తీసుకుపోవాలని కూడా కోరుతున్నాను.
జై Congress, జై కాంగ్రెస్.
Thank you. మెల్లగా తిప్పు, స్లోగా. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తిప్పు.
మళ్ళీ మళ్ళీ స్లోగా స్లోగా. కిందికి తీసారు, కిందికి కాళ్ళు కూడా రాని. అట్లా.
దూరంకి తీసుకొని.
ఇల్లు కూడా పడాలి. జర అటు జర. అన్నం తీసుకో మధ్యలో ఇంపార్టెంట్. ఫోటోలు కొడుతురా?
ఫోటోలు నీట్గా కొట్టు.
ఫోటోలు కొడతారు.
నేను ఐఫోన్ కాదు, డమ్మీ ఫోన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అట్లా చెప్పు. మరి ఇస్తే కొట్టేసేది.
అట్టే అట్టే.
ఒక 2 నిమిషాలు.
మీకు వెళ్ళి మీ దగ్గర రౌండ్ ఆఫ్ చేస్తున్నారు.
ప్రెసిడెంట్ కు సన్మానించడం జరుగుతుంది.
ఏం మధు ఏమంటున్నావు? ఆడ పెట్టుకో, వెనుక.
సుధాకర్ జాకెట్ బట్టలు ఉన్నాయి.
తువాలాలు ఉన్నాయి.
లేవా?
ఏం కాదు, బిజినెస్.
ఎవరికైతే దగ్గర చూస్తాడంటే మేము ఆడుకోవాలి.
ఏదైనా ఇప్పుడు నుంచి తాళి బజా. బజాओ, బజాओ, బజాओ. మధుకపూరి.
లేదన్నా, అది మీకు చాటింగ్ అంట.
మధుకపూరి.
అయ్యో, మీరు ఎక్కడ తలముఖం పెట్టు.
ఇప్పుడు అన్న స్పీచ్ తీసుకుంటాడు, చూడండి.
జర బండ్ల నాపులే, బండ్ల నాపులే. కృష్ణ, రా, నాని, ఎక్కడ
నడుస్తూనే ఉంటుంది, మీరు రోజు
నువ్వు రా. ఏ, కిరా, కృష్ణ. అద్దువాలి, కృష్ణ.
పార్టీ ఖరాబ్ అయిపోతుంది.